Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి జొన్న పిండితో లడ్డులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా తినడానికి అడిగినప్పుడు ఇలా ఈజీగా లడ్డూల్ని చేసి ఇచ్చేయండి, చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఫ్రెండ్స్, జొన్న పిండితో లడ్డూలు తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ హీట్ అవ్వగానే ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. నేను మిగతా పదార్థాలన్నీ ఈ కప్పుతోనే చూపిస్తున్నానండి. మనం ఈ లడ్డూలు చేసుకోవడం కోసం కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని వాటితో మెజర్ చేసుకోవాలి. నేను ఇలా ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ పల్లీలన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే అన్నీ సమానంగా వేయించుకోవచ్చు. చూడండి, ఇక్కడ పల్లీలన్నీ బాగా దోరగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు గెరటితో కొన్ని పల్లీలను తీసుకొని చేత్తో ఈ విధంగా నలిచి చూసారంటే పొట్టు ఈజీగా వచ్చేసిందంటే మనకు పల్లీలన్నీ బాగా దోరగా వేగిపోయినట్లే అండి. ఒకవేళ పొట్టు రాకపోతే ఇంకొంతసేపు అయినా మనము వీటిని వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పల్లీలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి ఒక మూడు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకొని వేడి చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పల్లీలు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ జొన్న పిండి అంతా బాగా కలుపుకుంటూ ఈ జొన్న పిండి అంతా మంచి సువాసన వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ జొన్న పిండి బాగా వేగిపోతే కాస్త కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుందండి. అంతవరకు మంట సిమ్లోనే పెట్టుకొని కంటిన్యూగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చూశారు కదా, మనకు జొన్నపిండి ఎంత చూడండి కాస్త కలర్ కూడా చేంజ్ అయిపోయింది, అలాగే ఇక్కడ మంచి సువాసన కూడా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ జొన్నపిండిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. పల్లీలు జొన్నపిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఒకటి మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఇందులోకి వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. ఇందులోనే వేయించి పెట్టుకున్న జొన్నపిండి కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక మూడు టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. తురుముకైనా కూడా వేసుకోవచ్చండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. మంచి ఫ్లేవర్తో లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోనే ఏ కప్తో పల్లీలు జొన్నపిండి తీసుకుంటామో అదే కప్తోనే బెల్లంని దంచుకొని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
చూసారు కదా, మనకు ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చేత్తో ఉండలాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ ఇలా రాకపోతే మరొకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మొత్తానికి బాగా మెత్తగా కూడా వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం అంతా బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిసేటట్లు చేత్తో కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది మూడు టీ స్పూన్లే వేయాలనేది ఏం లేదండి, మీకు ఇష్టం ఉంటే కొద్దిగా ఎక్కువైనా కూడా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఈ పిండితో మనం లడ్డూలు అనేది ఈ విధంగా తయారు చేసుకోవాలి. లడ్డూలు చేసుకునేటప్పుడు ఒకవేళ విరిగిపోయినట్లు అనిపిస్తే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొనైనా లడ్డూలాగా తయారు చేసుకోవాలి. నేను ఈ పిండి మొత్తం అంతా లడ్డూలాగా చేసుకొని మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఆ పిండితో నేను ఈ విధంగా లడ్డూలు అయితే తయారు చేసుకున్నానండి. ఫ్రెండ్స్, అంతేనండి, జొన్న పిండితో లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా తయారు చేసేయండి, టేస్ట్ సూపర్గా ఉంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజుకొక లడ్డు ఇచ్చినా కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫ్రెండ్స్, అంతేనండి, జొన్న పిండితో లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.